మనం పండగ సీజన్లో మంచి మంచి వీడియోస్ పెట్టాం, దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు వాళ్ళు కూడా మళ్ళీ ఈ మధ్య కొంచెం బ్రేక్ చేసామని మరీ మరీ అడిగి మరీ పెట్టించుకున్న ఐటమ్ ఏంటంటే ఈ వీడియో నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంటాయి మన వీడియోస్.
వచ్చేది మ్యారేజ్ సీజన్ కనుక, వచ్చేది మ్యారేజ్ సీజన్ కనుక కొత్త కొత్త రకాలు మన షాప్లో ఉంటాయి.
చెప్పండి. ఇప్పుడు మనం ఇంకొక మోడల్ చూద్దామండి, లేటెస్ట్లో లైట్ వెయిట్ మోడల్లో.
నీట్గా పీసు
ఇప్పుడు చూసాం కదండి, ఇది లేటెస్ట్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ చాలా బాగుందండి. చూసారు కదండి, సారీ అయితే చాలా లుక్గా కనబడుతుంది. అండ్ కింద మెయిన్ బార్డర్ వచ్చేసరికి చూసారా, అండ్ బార్డర్ కాంబినేషన్ ఒకటైతే ఫ్లోరల్ కాంబినేషన్ ఒకటి వచ్చింది. అండ్ శారీ కూడా చాలా బుటీస్తో నీట్గా చాలా అందంగా వచ్చింది. ఇదిగోండి చూసారా, డిజైన్ కూడా చాలా బాగా అద్భుతంగా కనబడుతుంది. అండ్ పళ్ళు కూడా గ్రాండ్ లుక్ అండి. చూసారా, మొత్తం ఈవెన్ శారీ మొత్తం కూడా ఫుల్ రిచ్ డిజైన్ అయితే ఇచ్చాడు. అండ్ పళ్ళు రిచ్ అయితే ఇంకా సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి లైట్ వెయిట్లో సిల్వర్ డిజైన్ అనమాట. చూసారు కదండి, ఇగోండి ఈవెన్ బార్డర్ కూడా మీకు ఇస్తారు మన హ్యాండ్స్ కోసం. అండ్ శారీ మొత్తం బుటా వస్తుంది, బ్లౌజ్ కూడా బుటా కూడా వస్తుంది. చాలా బాగుంది. అండ్ వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు కలర్స్ చూసేద్దాం. మంచి కలర్స్ అయితే వస్తాయి. మీరు సేల్స్కి కానీ లేదా పెట్టుబడికి కానీ, గృహప్రవేశానికి పెట్టుబడికి కానీ, జాతర పెట్టుబడికి కానీ ఏదైనా సరే మీరు మన దగ్గరకు వస్తే రేటు చాలా రీజనబుల్గా అయితే ఇస్తానని చెప్పారు మన సార్ అయితే. అండ్ ఇగోండి మన తరపు నుంచి లేటెస్ట్ డిజైన్స్ అయితే చూద్దాం. ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం మ్యారేజ్ పర్పస్కి లేటెస్ట్ మోడల్స్ అయితే వచ్చాయి కదా, అందులో ఇది ఒక మోడలు. ఇగోండి ఈవెన్ శారీ మొత్తం కూడా ఫుల్ జరీతో వస్తుంది, గోల్డ్ కలర్లో ఫుల్ షైనింగ్. మనం మ్యారేజ్కి పెట్టుబడి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ రీజన్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి.
జిమ్మిచ్చు క్లాత్
దీని కాస్ట్ వచ్చేసరికి 350 అండి. జిమ్మిచూ క్లాత్ మీద ఫుల్ జెరీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఈవెన్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, వర్క్ అయితే వచ్చింది. ఇగోండి చూసారు కదా, శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ అయితే ఉంది. మీరు లేట్ చేయకుండా మన దగ్గరకు వచ్చేస్తే పెట్టుబడి శారీస్కి మంచి మంచి డిజైన్స్, మంచి మంచి క్వాలిటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మనం ఇంకో మోడల్ చూద్దాం. ఇప్పుడు మనం లేటెస్ట్ మోడల్ చూస్తున్నాం కదండి. లేటెస్ట్లో ఇది ఒక డిజైనర్ అనమాట. ఇది మన మ్యారేజ్ సీజన్కి పెట్టుబడిదారులకి చాలా రేటు వీలైన ఐటము. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈవెన్ క్లాత్ కూడా చాలా బాగుందండి. క్లాత్ని చూసి మీరు రేట్ని చూసి తక్కువ అంచనా అయితే వేయకూడదు. ఇగోండి ఈవెన్ ప్రతి డిజైన్ చాలా హైలైట్ అండ్ టాప్ కూడా ఉంది. ఇగోండి చూసారు కదా, కలర్స్ చూస్తుంటే నాకే మతిపోతుంది, అంత బాగున్నాయి కలర్స్. ఇంకా మన పెట్టుబడి వాళ్ళకి వస్తే మాత్రం మామూలుగా ఉండవు. 10 చీరలు కొనాలనుకున్న వాళ్ళు 20 చీరలు కొంటారు, అంత బాగున్నాయి డిజైన్స్. ఇక చూసారు కదా, కింద బార్డర్ డిజైన్ కూడా చాలా షైనింగ్తో ఫుల్ డిజైన్ అయితే ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇక చూసారు కదా, ఈవెన్ శారీ అంతా చాలా బాగుంది. అండ్ పళ్ళు విషయానికి వస్తే సూపర్ అండి. దీని కాస్ట్ ఇంత తక్కువ అన్న విషయం నాకు ఇప్పుడు వరకు తెలియలేదండి.
దీని కాస్ట్ వచ్చేసరికి 590 అండి. పెట్టుబడిదారులకైతే మాత్రం నెంబర్ 1 ఆఫ్ కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఇగోండి చూసారా, మొత్తం శారీ అంతా ఒక హైలైట్ అయితే, అండ్ బ్లౌజ్ కూడా సిల్వర్ డిజైన్ అండ్ మీనా కూడా వచ్చింది. చూసారు కదండి. ఇగోండి మొత్తం శారీ అంతా ఓవరాల్ లుక్ అయితే సూపర్ ఉందండి. ఇది నచ్చలేని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు, అంత బాగుంది. అండ్ కలర్స్ కూడా దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీరు మన షాప్కి వస్తే ఇంకా మంచి మోడల్స్ అయితే మన దగ్గర ఉంటాయి.
క్వాలిటీ చెక్
ఇప్పుడు మనం చూసాం కదండి, ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. దీని క్వాలిటీ వచ్చేసరికి georgette అండి.
charge
లైట్ వెయిట్ క్వాలిటీ మీద మంచి డిజైన్స్ అయితే వచ్చాయండి. ఇగోండి షార్టిన్ బార్డర్తో మొత్తం ఫుల్ సీక్వెన్స్ వర్క్ అండి. అండ్ దీనికి కోన్ వర్క్ కూడా వస్తుంది. షార్టిన్ క్లాత్ అయితే మాత్రం చాలా బాగుందండి. చూసారు కదా, ఈవెన్ ప్రతి కలర్ కూడా టాప్ అయినండి. అండ్ దీంట్లో ఇంకా మన దగ్గర కలర్స్ అయితే ఉన్నాయి అండ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ చూసారు కదండి, ప్రతి ఒక్క శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ ఉంది. ఈవెన్ ప్రతి శారీ కూడా లుక్ కూడా చాలా బాగుంది. మన పెళ్ళిళ్ళకి పెట్టుబడిదారులకి మంచి క్వాలిటీ పెట్టాలి అన్న వాళ్ళకైతే మన షాప్లో ఎప్పుడు మంచి క్వాలిటీ మంచి డిజైన్స్ అయితే దొరుకుతాయి. అండ్ ఇదిగోండి శారీ చూసారు కదండి, మొత్తం శారీ అంతా కూడా కోన్ వర్క్తో, మళ్ళీ మీకు దాని మీద స్టోన్ కూడా ఉందండి. అండ్ స్టోన్ విత్ బూటా. దీని శారీ కాస్ట్ ఎంతండి? 490. వావ్, చాలా బాగుందండి. 490లో అంత రీజనబుల్ క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ రేట్తో మనకి ఇంత మంచి క్వాలిటీ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదండి.
blouse
చూసారు కదా, షార్ట్ ఇన్ బార్డర్తో శారీ చాలా బాగుంది.
blouse
and blouse combination కూడా చాలా లుక్గా ఉందండి. ఇదిగోండి చూసారు కదా, శారీ మొత్తం కూడా షేడ్ మీకు. ఇదిగోండి ఓన్లీ మీకు ఒకటే కాదు, దీంట్లో 3 shades of type of designs కూడా ఉన్నాయి. అండ్ ఇందులో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. మన షాప్కి వస్తే వీడియోలో పెట్టలేని మోడల్స్ చాలా అయితే ఉన్నాయి. మీరు మన షాప్ని విజిట్ చేయండి.
blouse
hi అండి, ఇప్పుడు మనం చూస్తున్నాం లేటెస్ట్లోని పట్టు శారీ అనమాట. లైట్ వెయిట్ పట్టులో బ్లౌజ్ వర్క్ అయితే బాగుందండి. దీని పట్టు నేమ్ వచ్చేసరికి కతాన్ అంటే అండి, అండ్ లేటెస్ట్ అంట. ఇక కలర్స్ చూసారు కదా, అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో చాలా బాగుంది. బ్లౌజ్ వర్క్ కూడా మెయిన్ కలర్ శారీతో కాంట్రాస్ట్ బార్డర్తో వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశారు. ఇక చూసారు కదా, నెక్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక ఈవెన్ కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. మన షాప్కి వస్తే మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు కతాన్ క్వాలిటీ శారీ ఒకటి మనం చూద్దాం. అండ్ డిజైన్ కూడా చాలా నీట్గా చూసారు కదండి, ఫిగర్ డిజైన్ అయితే సూపర్ అండి. అండ్ దాని మీద కూడా స్టోన్ కూడా వస్తుందండి, వాటర్ బుటా స్టోను. అండ్ ఇగోండి శారీ మొత్తం కూడా బార్డర్ కాంబినేషను, కలర్ కాంబినేషను, దాన్ని బుట్టా డిజైన్ సూపర్ ఉందండి. బా పళ్ళు అదిరిపోయిందండి, చూసిన నాకే తీసుకోవాలనిపించేస్తుంది, అంత అందంగా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. అండ్ మన దగ్గరకు వస్తే ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వర్క్ చూసారు కదా, చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినప్పటికీ ఎలా పడితే అలా ఇవ్వకుండా చాలా నీట్గా మగ్గం వర్క్తో ఇచ్చారు. మనం దీని కాస్ట్ వచ్చేసరికి బయట బోల్డ్ కాస్ట్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మన షాప్ని విజిట్ చేస్తే రేటు మీకు రివీల్ చేస్తాం. ఓకేనండి.
ఫోటోలు తీసుకోవాలి అందులో ఏ ఫోటో.
మనది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి ఈ ప్రైస్ ఉంటుందని, అండ్ రిటైల్ అయితే మాత్రం దానికి విత్ ఎక్స్ట్రా కాస్ట్ అయితే ఛార్జ్ చేస్తాం. ఓన్లీ మన సేల్ పర్పస్కి అండ్ పెట్టుబడిదారులకి మంచి రీజనబుల్ రేట్లో మంచి శారీస్ అయితే మన షాప్లో ఉంటాయి. వచ్చేయండి తొందరగా. మనం చూస్తున్నాం ఇంకొక లేటెస్ట్ మోడల్. ఇదైతే లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, గాయత్రి ఫ్యాబ్రిక్ అని చాలా బాగుంది. అండ్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles wholesale కాబట్టి మంచి మంచి హోల్సేల్లో మంచి మంచి డిజైన్స్ అయితే మన దగ్గరకు వస్తున్నాయి. దీని క్వాలిటీ వచ్చేసరికి చాలా బాగుందండి. ఇక గాయత్రి సిల్క్ ఫ్యాబ్రిక్ అంట చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా చాలా నీట్గా శారీ మొత్తం డిజిటల్స్తో అండ్ జెరీ కూడా చాలా లుక్గా ఉందండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉంది. అండ్ శారీ మొత్తం కూడా చాలా రిచ్గా ఉంది. పళ్ళు కూడా చాలా బాగుందండి. చూసారు కదా, శారీ మొత్తం అయితే మనకి తేన్ కలర్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉంది. పౌచంగు బ్లౌజ్ కూడా చాలా నీట్గా వచ్చాయి. అండ్ ఇందులో 4 4 కలర్స్ 4 4 డిజైన్స్ వస్తాయి. ఇక వావ్, బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. అండ్ దీని మీద కూడా సెల్ఫ్ డిజిటల్ వచ్చింది. చూసారు కదా, సెల్ఫ్ డిజిటల్ అండ్ మెయిన్గా జెరీ బూటా వీవింగ్ అయితే మన దగ్గర ఉంది. అండ్ ఇది కొంచెం చూసారా, డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ కూడా చాలా నీట్గా అండ్ ఫ్యాషన్గా కూడా ఉంది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే లైట్ వెయిట్ అండి. ఎక్కువగా జనాలు ఇష్టపడేదంతా light weight, light weight, light weight. ఇప్పుడు ఇది కూడా అంతే లైట్ వెయిట్తో మన గాయత్రి సిల్క్ అయితే చాలా బాగుంది. షాప్కి వచ్చి విజిట్ చేయండి. మనది ఓన్లీ హోల్సేల్ మాత్రమే. మనకి ఎవరికైనా పెట్టుబడిదారులకు కూడా రేటు వీలుగా పడుతుంది. ఆన్లైన్లో ఎంతగానో హల్చల్ చేసే లేటెస్ట్ మోడల్ అండి. దీని పేరు వచ్చేసరికి జిమ్కుడి డిజిటల్. అండ్ క్లాత్ కూడా చాలా రీజనబుల్గా అండ్ చాలా రేటు కూడా చాలా రీజనబుల్ అండి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్తో వస్తుంది, ఫ్యాన్సీ అన్నమాట. ఇక చూసారు కదా, శారీ ప్రతి ఒక్క డిజైన్ టాప్ అండి. ఎందుకంటే దీనికి ఒక స్పెషల్ ఉందండి. ప్రతి చీర ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ అయితే వస్తుంది. దీని ప్రైస్ విషయానికి వస్తే మీరు అస్సలు తట్టుకోలేరు, అంత బాగుంటుంది దీని రేటు. ఇగోండి చూసారు కదా, కలంకారీ డాన్సింగ్ డాల్స్తో బొమ్మలతో చాలా నీట్గా, దాన్ని మళ్ళీ సెల్ఫ్ డిజైన్ అండ్ శారీ అంతా కూడా బుట్టా డిజైన్. ఇగోండి చూసారు కదా, మొత్తం శారీ అంతా ఒక ఎత్తు అండ్ పౌచింగ్ వచ్చేసరికి డోలాతో వస్తుంది. చాలా బాగున్నాయండి. ఇగోండి డాన్సింగ్ డాల్స్ చాలా నీట్గా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మన హోల్సేల్ సాయి శివలక్ష్మి వినాయకలో పెట్టుబడికి కూడా మనం ఇలాంటి లేటెస్ట్ మోడల్స్ అయితే మనం ఇవ్వబడుతుంది. అండ్ దీని కాస్ట్ ప్రైస్కి వస్తే చాలా అండి, చాలా అంటే చాలా రీజనబుల్. ఇగోండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా చూసారా, మీకు మళ్ళీ బార్డర్ కూడా సపరేట్గా స్మాల్ డిజైన్ అయితే ఇస్తున్నారు, అది కూడా జెరీతో. ఇగోండి జెరీతో చాలా బాగుందండి బుటా.
మొత్తం ఈవెన్ శారీ మొత్తం కూడా సూపర్గా ఉంది. అండ్ దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసరికి అయితే 850. దాన్ని మనం మాట్లాడడం వల్ల ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకేనండో మళ్ళీ ఈ ఆఫరు. చూసారు కదా, శారీ మొత్తం కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 850, మనకి పడేది మాత్రం 349 రూపీస్. హోల్సేల్గా బలుగ్గా తీసుకునే వాళ్ళకి 349. మన వీడియో చూపించి ఈ శారీ కూడా తీసుకెళ్ళచ్చు. అంత బాగున్నాయండి డిజైన్స్. అది కూడా మనం 349కి మన వీడియో చూసిన వాళ్ళకి మాత్రమే ఈ సింగిల్ శారీ కాస్ట్. విత్ మీకు మంచి కలర్స్, మంచి కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి చూసారు కదా, బార్డర్ డిజైను అండ్ మొత్తం చూసారు కదా, నెమలి హంసలతో చాలా నీట్గా ఉంది. ఇదిగోండి చూసారా, ఫిగర్ డిజైన్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కనబడుతుందో. శారీ లుక్ వచ్చేసరికి చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు కూడా సూపర్ అండి. చూసారా, ఇదిగోండి బ్లౌజ్ కూడా హైలైట్. మీరు మన Sai Siva Lakshmi Vinayaka వస్తే ఇలాంటి మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మన పెట్టుబడిదారులకి మ్యారేజ్ సీజన్కి వచ్చేసింది కదండి, పెట్టుబడిదారులకి మంచి క్వాలిటీ డిజైన్స్ అయితే మనం ఇప్పటి వరకు చూపించాం. అండ్ అలాగే పెద్దవాళ్ళ విషయానికి వచ్చేసరికి చాలామంది డౌట్ పడుతున్నారు మన దగ్గర ఉంటుందా లేదా అని. పెద్దవాళ్ళకి కూడా ఈవెన్ హ్యాండ్లూమ్ ఐటమ్ కూడా మన దగ్గర ఉంది, బ్లౌజ్ పీస్ ఐటమ్ కూడా మన దగ్గర ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నామండి. ఇది అయితే హ్యాండ్లూమ్ కాటన్ స్టైల్ అనమాట. అండ్ చాలా బాగుంటుంది అండి. ఇదైతే చూసారు కదా, చిన్న బార్డర్తో మొత్తం శారీ అంత మంచి కాంట్రాస్ట్ కలర్ డిజైన్స్తో చాలా నీట్గా అయితే వస్తాయి. ఇక ఇంకో విషయం ఏంటో చెప్పమంటారా, ఇది మనకైతే ప్రైస్ అయితే చాలా రీజనబుల్ పడుతుంది. అండ్ మన షాప్కి వస్తే మంచి మంచి డిజైన్స్ ఇలాంటివి ఇంకా చాలా బాగున్నాయి. ఇగోండి శారీ మొత్తం ఓవర్లుక్ అయితే సూపర్ ఉంది. అండ్ పళ్ళు కూడా చాలా లుక్గా ఉందండి. పెద్దవాళ్ళకి నచ్చకపోవడం అంటూ ఉండదు. అది మన షాప్కి వస్తే ఇలాంటి డిజైన్స్ వీటిల్లో 4 to 5 designs వరకు ఉంటాయి. మనకు అన్నీ చూపించడానికి వీలు పడదు కాబట్టి కొన్ని మాత్రమే చూపించాం. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది.
బ్లౌజ్
ఇక చూసారు కదా, జరీ బార్డర్ కూడా చాలా బాగుంటుంది.
హ్యాండ్లూమ్ కాటన్.
హ్యాండ్లూమ్ ప్రోడక్ట్. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్గా అయితే మనకి ఇస్తానని చెప్పారు సార్ అయితే. ఇగోండి మంచి మంచి డిజైన్స్, ఇందులో 4 to 5 designs అయితే వస్తాయి. మీరు మన షాప్ని విజిట్ చేయొచ్చు. మనం అయితే ఇప్పటి వరకు చాలా ఐటమ్స్ చూసామండి. ఇప్పుడైతే మనం అయితే సిల్క్ ఐటెంలోకి అయితే ఎంటర్ అయిపోయాం.
పెట్టుబడులు కదా 175.
ఇదిగోండి పెట్టుబడులకి చాలా రీజనబుల్గా ఉండే ఐటమ్ అండి. 175 sari with blouse, fresh item 175. చూసారు కదండి, ఇదైతే మాత్రం హల్చల్. ఇలాంటి రీజనబుల్ ప్రైస్ ఓన్లీ మన Sai Siva Lakshmi Vinayaka Textiles దొరుకుతాయి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి క్వాలిటీస్తో మంచి డిజైన్స్ని కూడా అందివ్వడం అంటే అది మామూలు విషయం కాదండి.
షిఫాన్
మార్కెట్ మొత్తానికి పోటీ పడి మరీ మనం లో కాస్ట్ అమ్ముతున్నాం అంటే, అండ్ ఎంతమంది మన దగ్గరకు వచ్చి పర్చేజ్ చేస్తున్నారో, ఎంతోమంది మనకి ఇలాంటి వీడియోస్ని చాలా మంచి మంచి రీజనబుల్ రేట్లకి ఇస్తున్నామని మన దగ్గరకు వచ్చి కొని మళ్ళీ వాళ్ళు రీసేల్ చేసుకునేలా ఉండే షాప్ అంటే అది సాయి శివలక్ష్మి వినాయక. ఇదిగోండి చూసారు కదా, డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. దీని కాస్ట్ కూడా విన్నారంటే మాత్రం అదిరిపోతుంది. 175 with sari with blouse. ఇలాంటివి మన షాప్లో తప్ప మరెక్కడా దొరకవు. చాలా లో కాస్ట్ రీజనబుల్ శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే.